Friends, welcome back to my channel Allari Vinnu. ఈ రోజు అయితే ఒక సర్ప్రైజ్ అండి. ఏంటి అనుకుంటున్నారా? మేమైతే లీవ్ వెళ్ళబోతున్నామండి. కానీ ఎవరికి తెలియదు మేము లీవ్ వస్తాము అనేసి. సో ఇప్పుడైతే బ్యాగ్ అయితే ప్యాక్ చేస్తున్నాం అనమాట. ట్రైన్ అయితే ఉందండి. సో అదేంటంటే డైరెక్ట్ ట్రైన్ అనమాట. సో అందుకని చెప్పి లగేజ్ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి కూడా ఇంటి దగ్గర వాళ్ళకి డౌట్ రాకుండా ఉండాలని పిల్లలకి తీసిన బట్టలు ఏంటి, క్యాంటీన్ సామాన్లు అన్ని కూడా ముందుగానే పంపించేసాం అనమాట. సో ఇప్పుడు ఏంటంటే మా బట్టలు, ఓన్లీ మా బట్టలు అండ్ కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఆ ఐటమ్స్ ని ఇప్పుడైతే నేను ప్యాక్ చేస్తున్నాను. లగేజ్ అయితే ప్యాక్ చేస్తున్నాను. చాలా ఎక్సైటింగ్ తో ఇంటికైతే వెళ్తున్నాను. మాకు పైడితల్లి అమ్మవారి పండుగ అయితే ఉంది. సో పైడితల్లి అమ్మవారి దయ వల్ల మాకు లీవ్ అయితే దొరికింది. అది ఎన్ని డేస్ అనేది తర్వాత వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే బ్యాగ్ బట్టలు అయితే ప్యాక్ చేస్తున్నాను.
యాక్చువల్గా అయితే ఇప్పుడున్న బట్టలన్నీ కూడా నావి విన్ను అయితే ప్యాక్ చేస్తున్నాను. ఎందుకంటే మా హస్బెండ్ బట్టలు అక్కడ నుండి ఇక్కడికి తీసుకురారు, ఇక్కడ నుండి అక్కడికి తీసుకువెళ్ళరు అనమాట. ఎందుకంటే డ్యూటీలో ఉన్నప్పుడు మొత్తం అంతా యూనిఫామే. ఇంటికి వచ్చారు అంటే ఆ షార్ట్స్ తోటి, ట్రాక్స్ తోటి, వీటితోటే ఉంటారు. ఎక్కువ బట్టలు అయితే క్యారీ చేయరనమాట. సో ఇంటి దగ్గర బట్టలు ఇంటి దగ్గర. మా మరిది మా హస్బెండ్ ఇద్దరిది ఒకటే సైజ్ వల్ల సో ఇద్దరు ఏ డ్రెస్సెస్ తీసుకున్నా రెండేసి డ్రెస్సెస్ ఇద్దరికి అని చెప్పి మా మరిది తీసేస్తారు. ఇంకా ఆ విధంగా అయితే తన బట్టలు అయితే కొత్త డ్రెస్సెస్ ఇంటి దగ్గర ఉన్నాయి. అండ్ ఇక్కడైతే నేను ప్రతి డ్రెస్సెస్ కూడా రోల్ చేసి అయితే పెడతానండి. ఇలా రోల్ చేసి పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి చాలా స్పేస్ అనేది అయితే ఉంటుంది. సో ఇక్కడ ఈ ప్లేస్ కవర్ అయితే చాలా అవుతుంది అనమాట. నేను విజయవాడలో జాబ్ చేస్తున్నప్పటి నుండి స్టిల్ సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుండి ఎక్కడికి వెళ్ళా సరే ఇదే ప్రాసెస్ అనమాట. మీకు చూపిస్తాను చూడండి, చాలా ప్లేస్ అయితే సేవ్ అవుతుంది ఇలా పెట్టడం వల్ల. అండ్ ఐరన్ అయితే ఏవైతే ఉన్నాయో ఆ బట్టలు అయితే పెట్టను, ఓన్లీ నార్మల్గా ఉన్నవి ఇటువంటివి మాత్రం పెట్టేస్తాను. ఇంటికి వెళ్ళిన తర్వాత ఐరన్ ఎలాగో చేసుకోవచ్చని. చూడండి ఎంత ప్లేస్ మిగిలిందో ఇంకా కూడా. సో ఈ విధంగా అయితే పెట్టేశాను. అండ్ ఇక్కడైతే ఇంకో బ్యాగ్ ఉంది, అందులో కొన్ని బట్టలు తీయడానికి మా విన్ను బక్కప్రాన్ని తోసుకొని వస్తుంది ఆ బ్యాగ్ని. సో చాలా బరువు అనమాట. ఇంకా ఇందులో కొన్ని కొన్ని కాస్మెటిక్స్ ఉన్నాయి కదండి. సో పూసలు తీసుకున్నాను అవి, హ్యాండ్ శానిటైజరు, లైటింగ్ సెట్స్, ఇంకా హ్యాండ్ బ్యాగ్లోని పట్టీలు విన్ను అయితే పాడైపోయినాయి. సో పట్టీలు ఇవన్నీ కూడా ఒక సైడ్ పెట్టేస్తున్నాను. ఇటు సైడ్ సామాన్లు, అటు సైడ్ అయితే బట్టలు పెట్టేసి క్లోజ్ అయితే చేసేస్తున్నానండి. ఇంకా ఫుడ్ ఇది ఒక్క బ్యాగే అయ్యిందనమాట మాకు, ఎక్కువ బ్యాగ్స్ అయితే అవ్వలేదు, ఎందుకంటే ముందే సామాన్లన్నీ పంపించామన్నమాట. సో ఈ బ్యాగ్ ఓన్లీ బట్టలు అండ్ ఫుడ్ ఐటమ్స్ అయితే నా కూతురు ఇంట్లో ఉన్నవన్నీ కూడా పెట్టేసింది, మూమ్దాలని బిస్కెట్స్ అని అన్నీ కూడా. సో నేను ఎందుకు అన్నట్టు అన్నా సరే వినలేదనమాట, ఇన్ని పెట్టింది. నేను ఇందులో కొన్ని అయితే తీసేస్తానులేండి, కానీ తన ముందు తీస్తే ఏడుస్తుంది అని చెప్పేసి ఇవన్నీ కూడా అందులో ప్యాక్ చేసేస్తున్నాను. అండ్ ఇక్కడ ముందు మా ట్రైన్ అయితే డైరెక్ట్ ట్రైన్ ఉందన్నాను కదా, ఎవ్రీ సాటర్డే ఉంటుంది. సో ఆ ట్రైన్కి అయితే ముందు కొన్ని సామాన్లు మా హస్బెండ్ అయితే ఈ బాక్సెస్లో వేసి ప్యాక్ చేసి పంపించారనమాట. సో మేము ఎప్పుడు లీవ్ వెళ్తున్నాము, ఎందుకు వెళ్తున్నాము, ఎన్ని డేస్ ఉన్నది అన్నది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్. మీలో ఎంతమంది ఇలా తక్కువ ప్లేస్లో ఎక్కువ సామాన్లు పట్టగలరో నాకు చెప్పండి ఫ్రెండ్స్. అండ్ రోలింగ్ ఐటమ్ అయితే ఎక్సలెంట్ కదా, మీలో ఎంతమంది రోల్ చేసి ఇంకా బ్రీఫ్ కేసెస్ బ్యాగ్స్ సర్దుతారో కూడా షేర్ చేయండి. అండ్ మా హస్బెండ్ అయితే ఎక్స్పెక్ట్ చాలా తక్కువ ప్లేస్లో ఎక్కువ సామాన్లు అయితే పెట్టేస్తారు. అండ్ అంతేకాకుండా అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి friends. Bye friends.
Bye friends.